మళ్ళీ ఒకసారి చెప్తున్నాను కొంతమంది నాయకులు మర్చిపోలేరు అదే మళ్ళీ ఇందిరాగాంధీ గారిని చూస్తే కరెక్ట్గా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అమెరికాకి వెళ్ళారు గుండా ఆపరేషన్ చేసుకోవడానికి గుండా ఆపరేషన్ చేసుకొని అమెరికాని తిరిగి వచ్చారు తిరిగి వచ్చిన సమయంలో మెజారిటీ ఎమ్మెల్యేలుంటే ఆయన ప్రభుత్వాన్ని భర్తరఫ్ చేశారు మళ్లీ ప్రజాస్వామ్యవాదులందరూ కలిసి ముప్పై రోజులు ఎన్టీ రామారావు గారు ప్రజా ఉద్యమం చేసి ముప్పై రోజున మళ్లీ ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితి తీసుకొచ్చారంటే ఇందిరాగాంధీ మెడలు వంచి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు అది ప్రజాస్వామ్య విలువ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా విజయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రెండు ఎగ్జాంపుల్ చూసిన తర్వాత ఒక్కొక్కసారి లీడర్స్ మారరు అలాంటిది మన రాష్ట్రంలో మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది నా రాజకీయ చరిత్రలో చాలామంది ముఖ్యమంత్రులను చూశాను కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు చెప్పాను పంతొమ్మిది ఇరవై నాలుగు పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు చాలామంది ముఖ్యమంత్రులు చూశాను కానీ నేను కూడా సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉన్నాను తొమ్మిది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి పది సంవత్సరాల అపోజిషన్ లీడర్ని ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా చేయగలుగుతాడా నాకే అర్థం కాలేదు అదే జరిగింది దీనివల్ల మనం చాలా నష్టపోయాం పాలన ఎలా ఉండకూడదు ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే పాలకులు ఎలా ఉండకూడదో గత పాలకులు ఒక కేస్ స్టడీ ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి అన్యాయం అక్రమాలు అవినీతి ఎవరు గొంతు విప్పినా నిర్మోహమాటంగా గొంతు నిలివేసే పరిస్థితికి వచ్చారు ఎక్కడ చూసిన కబ్జాలు మోసాలు బెదిరింపులు దాడులు కేసులు ఆస్తులు రాయించుకోవడం రౌడీజం చేయడం ఇలా ఒకటిగా చాలా జరిగాయి కడాన ఒక డాక్టర్ మాస్క్ అడిగితే కరోనా సమయంలో నువ్వు అడిగేంత ధైర్యం నీకు వచ్చిందని అతన్ని వేధించి వేధించి పిచ్చివాడిని చేసి నడి రోడ్డును చంపేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటివన్నీ సరే నాకు కూడా చాలా సమస్యలు వచ్చాయి నాకు ఒకటే డిటర్మినేషన్ నన్ను అభిమానించిన తెలుగు ప్రజానికోసరం నేనేమైనా పర్వాలేదు పోరాటం చేయాలి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ఏకైక ధ్యేయంతో ముందుకు పోయాం తప్ప ఎక్కడా రాజీ పడలేదు అదే సమయంలో మిత్రుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా అవమానాలు పడ్డాడు ఆ రోజు ఆయన కూడా ఒకటే ఆలోచించాడు ఎట్టి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ముందుకొచ్చారు అందరం కలిసాం అదే మరిగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో బీజేపీ కూడా ముందుకొచ్చారు అందరం కలిసి ఒకటే హామీ ఇచ్చాం విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ఒక్క సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగు వేసామని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అందుకే ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజ్యాంగ సభలో రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత అంబేద్కర్ ఒక మాట అంటారు ఇప్పుడే మనం ఆయన నివాళులర్పించి రాజ్యాంగాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకున్నాం ఆయన చెప్పిన మాట చూస్తే హౌ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ It is sure to turn out bad because those who are called to work it happen to be a bad lot. Similarly, even a poorly written constitution could be effective if implemented by good leaders. The effectiveness of a constitution is not solely determined by its text but by the character. అండ్ కాండక్ట్ ఆఫ్ దోస్ ఊఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ ఇట్స్ ఇంప్లిమెంటేషన్ ఈ విషయం ప్రజల్లో చైతన్యం రావాలి మీరు ఒక్కొక్కసారి ఒక పని చేస్తూ ఉంటారు ఇంట్లో పెళ్ళని మన అమ్మాయిని వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా మన ఇంట్లోకి వేరే అమ్మాయిని తెచ్చుకోవాలన్నా అంటే ఆడబిడ్డలకు పెళ్లి చేయాలన్నా మగ బిడ్డలకు పెళ్లి చేయాలన్నా ఐదారు తరాలు చూస్తారు కానీ రాజకీయ నాయకులు మాత్రం చూడరు అందుకే అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు నేను మీ చేతికి తుపాకీ ఇవ్వడం లేదు మీరు యుద్ధం చేయాల్సిన పని లేదు మీకు ఓటు హక్కు ఇస్తున్నా ఓటు హక్కు అందరికీ ఒకటే ఈరోజు వంద కోట్ల రూపాయలు లేకుంటే వంద బిలియన్ డాలర్లు ఉండే వ్యక్తికి ఒకే ఓటు రోజు కూలు చేసుకునే వ్యక్తికి కూడా ఒకే ఓటు ఓటు అనేది ఒక ఆయుధం ఓటు ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా ఒక మంచి నాయకులు ఎన్నుకుంటే మన జీవితాల్లో బాగుపడతామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు మంత్రులు కావచ్చు మేమందరం లేవంటే పార్టీ నాయకులు కావచ్చు ఎవరైనా సరే ఇది మనం గుర్తుపెట్టుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది అందుకే ఈరోజు మీటింగ్లో మీరు ఒక్కసారి చూసినప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు భారతదేశం ఒక గొప్ప దేశం కొంతమంది నాయకులు చెడు చేసినప్పటికీ చెడు మీద పోరాడి ఎప్పుడూ మంచే జయిస్తుంది చెడు అనేది తాత్కాలికం మంచు అనేది శాశ్వతం ఎవరైతే మంచి కోసం పనిచేస్తారో వాళ్ళు శాశ్వతంగా చరిత్రలో ఉంటారు ఎవరైతే చెడు పనులు చేస్తారో వాళ్ళు శాశ్వతంగా చరిత్రహీనులుగా మిగిలిపోతారు అందుకే ఈ ఎమర్జెన్సీని అందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని ఇప్పుడుండే జనరేషన్ యంగ్ జనరేషన్ చాలామంది ఎమర్జెన్సీ తర్వాత పుట్టారు ఎమర్జెన్సీ అంటే మర్చిపోయారు కానీ ఇప్పుడు పరిస్థితులు వేరే వేరే చూస్తున్నారు మీరు కూడా చరిత్ర ఒక్కసారి చదువుకోవడం నెమరు వేసుకోవడం మంచికి చెడుకి ఎప్పటికప్పుడు వ్యత్యాసాన్ని చూడాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా భారతదేశం ఒక గొప్ప దేశం నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉండడం మనందరి అదృష్టం రైట్ టైం రైట్ లీడర్ దేశానికి ప్రధానిగా ఉండడం మనందరికి ఒక అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో వికసిత్ భారత్ ఇక్కడ ఎన్డిఏ నాయకత్వంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా ఈరోజు ప్రయాణం చేస్తున్నాం తప్పకుండా ఇది సాధిస్తామని చెప్పి మీ తెలియజేసుకుంటూ అందరికి నమస్కారాలు జై హింద్ జై రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు ఇప్పుడు ఆఫ్ థ్యాంక్స్ అందించవలసిందిగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అఖండ భారతదేశం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఎంతో బలంగా ఈరోజు విశ్వగురువుగా మారుతున్న దానికి పునాది మన ముందు ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అటువంటి రాజ్యాంగం విలువల